నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. మా ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉంటే నలభై కిలోల chiken కబాబ్ అయితే తయారు చేస్తున్నాం. ఎడ చేస్తున్నారు చూద్దాం రండి. పసుపు, ఉప్పు, నిమ్మకాయలు. ఫస్ట్ chiken మొత్తం కలుపుకొని నీళ్లు పోసి శుద్ధంగా కడుక్కుందాం. శుద్ధంగా కడుక్కున్న chiken పోసుకుందాం. కొద్దిగంత పసుపు, కొద్దిగంత కారం, కొద్దిగంత చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి, సరిపడా సాల్ట్, మొక్కజొన్న పిండి, కొద్దిగా మైదా, కొద్దిగా కొత్తిమీర పుదీనా, ఒక రొంతు ఇంట్లో ఆడించుకున్న శనగపిండి, ఇంట్లో దంచుకున్న స్పెషల్ మసాలా, నిమ్మకాయలు కూడా పిండుకుందాం. ఇంట్లో ఆడించుకున్న అల్లం పేస్ట్, ఒక రొంతు పెరుగు. ఇప్పుడు శుద్ధంగా కలుపుకుందాం. chiken మొత్తం మ్యారినేట్ అయిపోయింది. ఒక అరగంట సేపు పక్కన పెడదాం. ఇప్పుడు kabab కోసం బాండీలు పెట్టుకుని నూనె పోసుకుందాం. కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు.
మళ్ళీ వాయి తీసేసుకున్నాను.
మనం చేసిన kabab అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ ముక్కను చూస్తుంటే ఎప్పుడు ఇప్పుడు తిందామా అనిపిస్తుంది. kabab ముక్క అయితే గట్టి గట్టిగా క్రిస్పీగా భలేకొచ్చింది.